ఎన్టీఆర్ జిల్లా కంచికచర్ల మండలంలో నకిలీ మద్యం అరికట్టాలని నందిగామ నియోజకవర్గ మాజీ శాసనసభ్యుడు మొండితోక జగన్మోహన్ రావు ర్యాలీ చేపట్టారు. రాష్ట్రంలో నకిలీ మద్యాన్ని అరికట్టి ప్రజల ప్రాణాలు కాపాడాలని, నకిలీ మద్యం దాందాపై సీబీఐ దర్యాప్తు జరపాలని డిమాండ్ చేశారు. వైసీపీ మహిళా నాయకులు, ఇతర నాయకులు కంచికచర్ల ఎక్సైజ్ అండ్ ప్రొహిబిషన్ కార్యాలయం వద్ద నిరసన తెలియజేసి సీఐకి మెమోరాండం సమర్పించారు. ప్రముఖ మద్యం తయారు చేసే కంపెనీలన్నీ అతి తక్కువ బడ్జెట్తో మందుల్లో రకరకాల ఫ్లేవర్లు కలుపుతూ సింపుల్గా ఎలా మద్యం తయారు చేయాలో ఒక investor by Chandrababu Naidu great C M అని విమర్శించారు.
వీళ్ళు ముందరెందుకు? వీళ్ళని వెనకుండా మనం
అరెస్ట్ చేయాలి. కల్తీ మద్యం తయారు చేసి అమ్మిన వారిని వెంటనే, కల్తీ మద్యం తయారు చేసిన వారిని వెంటనే, కల్తీ మద్యం అమ్మిన వారిని వెంటనే, కల్తీ మద్యం అమ్మిన వారిని వెంటనే, కల్తీ మద్యం అమ్మిన వారిని వెంటనే, కల్తీ తయారు మద్యం తయారు చేసిన వారిని వెంటనే.
నాణ్యమైనటువంటి స్కాచ్లు, విస్కీలు, రకరకాలైనటువంటి బ్రాండ్లు తయారు చేసే వాళ్ళందరికీ నేను విజ్ఞప్తి చేస్తాను. చంద్రబాబు నాయుడు గారు అంటే ఏమనుకున్నారు? అనుభవం కలిగినటువంటి వ్యక్తి, దేనికైనా సరే ఫౌండర్ ఆయన, is a founder. ఇప్పుడు హైదరాబాదు టెక్ ఇన్ఫో IT మొత్తం నాదే అని చెప్తారు. అంటే దాన్ని ఎలా చేసాం, ఏం చేసాం, నేనే ఫౌండర్ అని చెప్తారు. అలాగే మీరు కూడా చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వస్తే మందు ఎలా చేయొచ్చు, తక్కువ రేటుకి, అతి తక్కువ రేటుకి ఎలా చేయొచ్చు అనే దానికి ఫౌండరు మా చంద్రబాబు నాయుడు గారు. మందుని మీరు ఏయో చేసి మాది ఇన్ని సంవత్సరాలు అన్ని సంవత్సరాలు అంటున్నారు, అది కాదు. అతి తక్కువ రేటుకి నాణ్యమైన మద్యం ఆయన ప్రామిస్ చేశారు. నాణ్యమైన మద్యం అని ఆయన ప్రామిస్ చేశారు. అతి తక్కువ రేటుకి నాణ్యమైన వైద్యం చేయడానికి, మందు ఇవ్వడానికి, మద్యం ఇవ్వడానికి ఎంత సింపుల్గా తక్కువ పెట్టుబడితో చేయొచ్చో ఈవేళ కనుక్కున్నాడు ఆయన. ఆయన కనుగొని దాన్ని ఇక్కడ అందరికీ చెప్తున్నాడు. ఇది ఈ సిస్టమ్ ఆఫ్రికాలో ఉంది కాబట్టి ఆఫ్రికాను కూడా కాపాడతాడట. ఆయన చెప్పిన మాట నేను చెప్పట్లే. ఆఫ్రికాను కూడా కాపాడాల్సిన బాధ్యత మాదే అని చెప్పాడు, మేము కాపాడతామని చెప్పాడు. కాబట్టి అందరూ తెలుసుకోవాల్సింది ఏంటంటే, ప్రముఖ డిస్టిలరీస్ అంతా కూడా మందు సింపుల్గా ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ పెట్టకుండా రకరకాలైన మద్యాలని ఫ్లేవర్స్ కలుపుతూ ఎంత సింపుల్గా చేయొచ్చో ఒక innovation, innovation by who? The great A P minister, A P chief minister Nara Chandrababu Naidu garu. So ఈయన ఎన్ బ్రాండ్ని ఇంట్రడ్యూస్ చేశారు. ఇప్పుడు ఈ ఎన్ బ్రాండ్ మీకు ఎక్కడైనా ఎలా అయినా సరే ఎక్కడైనా ఈజీగా దొరుకుతుంది.
అసలు ఈ విషయంలో మేమంతా ఒకళ్ళకి రుణపడి ఉన్నాం. ఎవరంటే ఆయన ఆఫీసర్ రాహుల్ దేవ్ శర్మ గారు. ఆయన కూడా తెలిసి ఉండదు బహుశా ఇది ఇంత లోతుందని. ఎవరో చెప్పబట్టి కల్తీ మద్యం అని వెంటనే పట్టుకున్నాడు. దీని రూట్స్ చూస్తే ఏమైంది, తంబళ్ళపల్లి దగ్గర నుంచి ఆంధ్రప్రదేశ్ అంతా చక్కగా రూట్స్ వ్యాపించున్నాయి. మర్రి చెట్టు గనక ఊడలను ఎలా వేస్తుందో ఆ విధంగా అన్ని చోట్లకే ఉన్నాయి. మా నందిగామకి ఎప్పుడు ఒక గ్రేట్ ఉంటుంది. ఏ కార్యక్రమంలో అయినా మేము ఫస్ట్లో ఉంటాం, ఫస్ట్లో ఉంటాం. దాన్ని తగ్గట్టే చూసారా, అందులో ఉన్న ఆయన మా దాంట్లో కూడా ఉన్నాడు. ఇప్పుడు మా పట్టణాధ్యక్షుడు చెప్పాడు. సో మేము నందిగామ నుంచి మంచి పాత్ర వహిస్తాం, ప్రముఖ పాత్ర వహిస్తాం, ఖచ్చితంగా ప్రముఖ పాత్ర వహిస్తాం. సో ఈ నెట్వర్క్లో నందిగామ కూడా ఒక మంచి ప్లేస్ ఉంది. ప్రభుత్వం తరపున మద్యం దుకాణాలు నడిపితే ఆ వచ్చే ఇన్కమ్ కానీ ఇదంతా ప్రజలకే ఉపయోగపడుద్దని జగన్మోహన్ రెడ్డి గారు చెప్తే, ఇది నాణ్యమైన మందు కాదని మీరు ఎలా చెప్పారు? జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన మందు కరెక్ట్ కాదు, ఇందులో అవి ఉన్నాయి ఇవి ఉన్నాయని మీరు ఎప్పుడైనా ఎక్కడైనా టెస్ట్ చేసి కానీ ఏమన్నా చెప్పగలిగారా ఇది కరెక్ట్ మందు కాదని? ప్రభుత్వమే మద్యం చేస్తున్నప్పుడు, తయారు చేస్తున్నప్పుడు బాధ్యత అంతా ప్రభుత్వమే తీసుకుంటుంది కదా. మరి ప్రభుత్వం మద్యం మీద